Bigg Boss Bigg Boss reality షోకి ప్రపంచవ్యాప్తంగా ఏ రేంజ్లో పాపులారిటీ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇది చేసిన ప్రతి లాంగ్వేజ్లో బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది ఈ షో. అదే నేపథ్యంలో ఈ షోని తెలుగులోకి తీసుకొచ్చారు. అదే రేంజ్లో ఆదరణ తెలుగులో కూడా లభించింది. ఇప్పటికే తెలుగులో బిగ్ బాస్ ఎయిట్ సీజన్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. అందులో మొదటి సీజన్కి హోస్ట్గా ఎన్టీఆర్ చేయగా, రెండవ సీజన్కి నేషనల్ స్టార్ నాని హోస్ట్గా చేశారు. ఇక మూడవ సీజన్ నుండి మొన్న కంప్లీట్ అయిన ఎనిమిదవ సీజన్ వరకు కింగ్ నాగార్జున హోస్ట్గా చేశారు. ఇక అప్పటి నుంచి ప్రతి సీజన్కి నాగార్జునే హోస్ట్గా ఉంటాడు అని అందరూ అనుకున్నారు. కాకపోతే తాజా సమాచారం ప్రకారం బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి నాగార్జున తప్పుకున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ తెలుగునాట వైరల్గా మారింది. అయితే నాగార్జున కారణం తెలియదు, కానీ ఈ షో నుంచి తప్పుకుంటున్నట్టు మేకర్స్కి ఇటీవలే నాగార్జున ప్రకటించారట. దీంతో మేకర్స్ ఇప్పుడు కొత్త హోస్ట్ని పట్టుకునే పనిలో పడ్డారట. గత కొంతకాలంగా బిగ్ బాస్ కొత్త సీజన్కి దగ్గుబాటి రానా హోస్ట్గా చేస్తారంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన గతంలో కూడా కొన్ని షోలకి, టాక్ షోలకి హోస్ట్గా చేశారు. ఆ అనుభవం ఉంది కాబట్టి రానా అయితేనే బాగుంటుందని బిగ్ బాస్ మేకర్స్ కూడా అనుకుంటున్నారట. ఇదే విషయాన్ని రానా ముందుకు తీసుకెళ్లి ఆయన ఒప్పించే ప్రయత్నం కూడా చేస్తున్నారట. రానా కనుక ఒప్పుకుంటే బిగ్ బాస్ సీజన్ తొమ్మిదికి అనూహ్యమైన స్పందన లభించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బిగ్ బాస్ అనేది యూత్కి సంబంధించిన షో, దానికి ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఉన్నారు. కాకపోతే ఎక్కువ యూత్ ఆడియన్స్ ఈ షోని ఇష్టపడతారు. అలాంటి యూత్ షోకి young and dynamic host Rana చేస్తే బాగుంటుందని ఆడియన్స్ కూడా అనుకుంటున్నారు. మరి ఈ విషయం పైన రానా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, బిగ్ బాస్ కొత్త సీజన్కి హోస్ట్గా రానా నిలుస్తారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరి కొత్త సీజన్కి రానా హోస్ట్గా చేయడంపై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా అభి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.